పుస్తకం పేరు ఆనాటి వాన చినుకులు. రచయిత వంశీ. కారైకుడి నాగరాజన్ దేన్నైతే మర్చిపోయి బతకాలనుకుంటున్నాడో అదే తన చుట్టూ అల్లుకుని క్షణక్షణం తనని బలంగా కౌగిలించుకుని తడిపెదవులతో ముద్దాడుతూ మరీ తనకి జీవితం ఇవ్వడం జరుగుతుంది. చివరికి తన స్థితి ఎలా వచ్చిందంటే దాని జ్ఞాపకంలో క్షణం కూడా బతకలేడు. కాని అది తనతో లేకపోతే అసలు బతికే లేదు. మూడు దశాబ్దాల క్రితం గొప్ప నాగస్వర విద్వాంసుడుగా పేరు గడించి చచ్చిపోయాడు కారైకుడి వైద్య విద్వాన్. బతకలేక చావలేక ప్రతిదినం చచ్చి బతుకుతున్న నాగరాజన్ అతని కొడుకు. నాగరాజన్ వాళ్ల నాన్నకంటే గొప్ప విద్వాంసుడంటారు. అయితే అతను వాళ్ల నాన్నలాగా కచేరీలకి, త్యాగరాజ ఆరాధనోత్సవాలకి వెళ్లకుండా భార్య సలహా మీద సినిమా ఆర్కెస్ట్రాల్లో వాయిస్తూ సంపాదిస్తున్నాడు. ఏ పాటకి నాగస్వరం అవసరమైనా నాగరాజన్నే పిలుస్తారు మ్యూజిక్ డైరెక్టర్లు. మద్రాసులో తమిళం, తెలుగు, కన్నడం, మలయాళం భాషల పాటల రికార్డింగులు, రీ రికార్డింగులు నిత్యం జరుగుతూనే ఉంటాయి. చాలా ఇన్స్ట్రుమెంట్స్ తాలూకు టోన్స్ కీబోర్డ్లో వచ్చేస్తున్నాయి. నాగస్వరం కూడా కీబోర్డ్లో వచ్చినా లైవ్లో ఉన్న ఫీలింగ్ సింథటిక్ టోన్లో రాదని నమ్మే మ్యూజిక్ కంపోజర్లు సితార్ కావాలంటే డేవిడ్ని, వీణ కావాలంటే పార్థసారథిని, ఓబో కావాలంటే జార్జ్ని, నాగస్వరం కావాలంటే నాగరాజన్ని పిలుస్తారు. పైగా ఈ నాగస్వరం వాయించే మనిషి ఫీల్డ్ మొత్తం మీద నాగరాజన్ ఒక్కడే. ఆ కారణంగా చాలా బిజీగా ఉంటాడు నాగరాజన్. ముప్పై ఐదేళ్లుంటాయి నాగరాజన్కి. సన్నగా పొడుగ్గా ఉంటాడు. అలవాటైన గోల్డ్ ఫ్లాగ్ ప్లెయిన్ సిగరెట్ని ఆర్టిస్టిక్గా కాలుస్తాడు. భార్యా పిల్లలతో సైతం ఎక్కువగా మాట్లాడడు. తను పుట్టిన కొన్నాళ్లకి నాగగండం ఉందని తేలిందట. అది విని వాళ్లమ్మ శోకాలు తీస్తూ తండ్రిని శాపనార్థాలు పెట్టింది. మీరు వాయించే నాగస్వరంలో అపశృతులు ఉండడం వల్లే చంటిబిడ్డకి ఈ సర్పగండం ఏర్పడింది అని. కొన్నాళ్లు గడిచాక ఆమె కలలో నాగుపాము కనిపించడంతో ఆకులా అల్లాడిపోయి దేవుడికి మొక్కుకుంది. తిరువతియార్ నాగేంద్రస్వామి గుడికెళ్ళి, నా భర్త తప్పిదానికి నా బిడ్డను క్షమించు స్వామి, నా పిల్లాడికి నీ పేరే పెట్టుకుంటాను అని. చంటి కుర్రాడికి నాగరాజన్ అని నామకరణం చేశారు. చాలా కాలం తర్వాత పుట్టాడని మురిపెంగా పెంచడంతో చాలా అల్లరి చేసేవాడు నాగరాజన్. అతని గోలకి రోజులో నాలుగుసార్లు విసిగిపోయేది తల్లి. అన్నం తిననని గొడవ చేసేవాడు. తినకపోతే పామొస్తుందని, అల్లరి చేశావంటే నాగరాజొచ్చి తీసుకుపోతాడని భయపెట్టి అన్నం తినిపించేది తల్లి. ఏడ్చావంటే పిల్లొస్తుందని, బూచాడొస్తున్నాడని భయపెట్టి ఊరుకోబెడతారు చిన్నప్పుడు. కాని పెద్దయినా చిన్నప్పుడు నాటుకుపోయిన ఆ భయాలు వాళ్ల నుంచి దూరం కావు. అసలు భయం అంటే ఏంటో వాళ్లకి అలాగే తెలుస్తుందేమో. కొందరి విషయంలో అలాగే జరగకపోవచ్చు. నాగరాజన్ విషయంలో మాత్రం జరిగింది. పెద్దవుతున్నా తన నుంచి భయం దూరం కాలేదు సరికదా, దానికి తోడు తనకి నాగగండం ఉందని తెలిసేనాటికి తన భయం రెట్టింపై తనలో పూర్తిగా తిష్టవేసు కూర్చుంది. పాము పేరెత్తితే చాలు గడగడా వణికిపోయేవాడు.
తెల్లారితే తనకి ఎదురైన ప్రతివాడు తనకి పాము పేరు చెప్పి మరీ పలకరించేవాడు. అందుకు కారణం తన పేరు నాగరాజన్ కాబట్టి. ఈ పాము భయం నుంచి దూరంగా పారిపోదామంటే వీలుకాని భార్య, బంధం. పోనీ చేసే పనిలో పూర్తిగా లీనమై మర్చిపోదామని ప్రయత్నిస్తే తను వాయించేది నాగస్వరం. మ్యాండ్లిన్, వీణ, సితార్ లాంటి ఇన్స్ట్రుమెంట్స్ని మెయిన్గా ఉంచి ఆడియో క్యాసెట్లు, కాంపాక్ట్ డిస్క్లు చాలా విడుదల చేస్తున్నారు తప్ప నాగస్వరం మీద ఈ మధ్యకాలంలో చేయలేదని, త్వరలో ఓ క్యాసెట్టు, డిస్కు విడుదల చేయాలని నిర్ణయించారు హెచ్ఎంవి గ్రామ్ఫోన్ కంపెనీ వాళ్లు. నాగరాజన్కి పిలుపొచ్చింది. సంగతంతా చెప్పి క్యాసెట్ సేల్స్ మీద రాయల్టీ పర్సంటేజీ చెప్పారు వాళ్ళు. క్యాసెట్ ఐసీ కవర్ మీద మీ మల్టీ కలర్ ఫోటో వేస్తామని కూడా చెప్పారు. రికార్డింగ్ డేట్స్ ఫిక్స్ చేశారు. అంతా విని ఆనందపడ్డాడు నాగరాజన్. గొప్పవాళ్లదే తప్ప మామూలు వాళ్ల సంగీతం క్యాసెట్లు, డిస్కుల రూపంలో రాదు మరి. ఇరవై ఆరో తేదీ పౌర్ణమి లక్ష్మీవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది వరకు నాగరాజన్లోని సంగీత సరస్వతి నాగావళి ఏరులా నురగలు కక్కి సుడులు తిరిగి ప్రవహించింది. మౌంట్ రోడ్డులో ఉన్న హెచ్ఎంవి గ్రామ్ఫోన్ కంపెనీ వాళ్ల సొంత థియేటర్లో రికార్డింగ్ పూర్తయింది. జన్మలో ఎప్పుడూ అనుభవించినంత వింత ఆనందంతో ఆటోలో ఇంటికి బయలుదేరాడు. నగరంలో వెన్నెల చాలా హాయిగా ఉంది. ఆటో ఫ్లైఓవర్ దాటుతుంటే పర్సన్ కాంప్లెక్స్ వెనుక స్పష్టంగా కనిపించిన చంద్రుడు అందంగా కనిపిస్తున్నాడు. చందనం రాసుకున్నట్లు పరిమళిస్తున్నాడు. ఆనందం ఎక్కువైన అతని గుండె అభిగుహలో హంసధ్వని రాగం మంద్రంగా మూలిగింది. ఆటో వాళ్ళింటి ముందు ఆగింది. పాతకాలం డాబా ఇల్లది. పాత చెక్కగేటు దాటి ఓ పద్ధతిలో లేకుండా పెరిగిన పచ్చగడ్డిని
Sample complete. Ready to continue?